ఫ్రెండ్స్, హామ్స్టర్ కాంబాట్లో daily rewards point second September రెండు వీడియోస్ అయితే రావడం జరిగింది. మనం ఒకసారి వాచ్ చేసేద్దాం, అదేవిధంగా స్కిప్ చేసేద్దాం. సెకండ్ వీడియో కూడా స్టార్ట్ చేసేద్దాం. అండ్ అదేవిధంగా డైలీ రివార్డ్స్ పాయింట్స్ కూడా క్లైమ్ చేసేయండి. అదేవిధంగా మీరు డైలీ సిఫర్ కోడ్ వచ్చేటప్పటికి సెప్టెంబర్ సెకండ్ స్మార్టీ స్మార్టీ అనే దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. అదేవిధంగా మీ మొబైల్లో టైప్ చేసి వన్ మిలియన్ కాయిన్స్ని ఎర్న్ చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, triple dot dash dash dot dash dot dash dot dash dash dot dash dash. అంతే ఫ్రెండ్స్, స్మార్ట్ అనేది రివీల్ అయిపోయింది. అదేవిధంగా డైలీ కాంబో అనేది డిఎక్స్ జిమ్ మాస్టర్, అదేవిధంగా హైరింగ్ ఎంప్లాయీస్. నెక్స్ట్ ఇంకా ఏమున్నాయి అని కూడా చూద్దాం అంటే ఈరోజు mini game September second mini game అనేది కూడా చూసేద్దాం, ఈజీగా ప్లే చేసేద్దాం. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇదన్నీ కూడా ఇవన్నీ చేద్దాం. అంతే ఫ్రెండ్స్, లాక్ కూడా ఈజీగా వచ్చేసింది. గుడ్ జాబ్ సీఈఓ అనేది కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. అదేవిధంగా మనం గేమ్స్లో మనకి అప్గ్రేడేషన్లో కొత్త గేమ్స్ అనేది ఇవ్వడం జరిగింది. పాత గేమ్స్ని చాలా గేమ్స్ అనేది తీసేయడం జరిగింది. చూసారు కదా, జూపోలి, గ్యాంగ్స్ వార్ అండ్ కేఫ్ డాష్, ఇలా కొత్త కొత్త గేమ్స్ అనేది ఇవ్వడం కూడా జరిగింది. ఎవ్రీడే ఈచ్ గేమ్ ఆడడం వల్ల నాలుగు గేమ్ నాలుగు కీస్ని మనం గెలుచుకోవడం జరుగుతుంది. ఆరు ఆరులు ముప్పై ఆరు, ఆరు నాలుగు ఇరవై నాలుగు కీస్, అంటే ఒక రోజుకి ఇరవై నాలుగు కీస్ని మనం గెలుచుకోవచ్చు. ఓకేనా? ఎయిర్ డ్రాప్స్ అనేది మనం క్లిక్ చేయడం ద్వారా దీంట్లో ఇక్కడ ఆల్రెడీ మనకి మెన్షన్ చేస్తారు. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్తున్నాను, మనకి ఇంకా ట్వంటీ ఫోర్ డేస్ ఉంది ఫ్రెండ్స్ మనకి మనీ రావడానికి. ఈలోగా కూడా అందరూ కూడా కష్టపడి మనీ అనేది ఎర్న్ చేయడం జరుగుతూ ఉంటుంది. అప్పటికి మనకి twenty sixth September twenty six two thousand twenty four అనేది మనకి అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా మనం ట్యాప్ చేసేద్దాం, అమౌంట్ని ఎర్న్ చేసేద్దాం. నేను చెప్పిన వీడియో మీ అందరికీ నచ్చి ఉంటే ఒక చిన్న లైక్ వేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? రేపటి కోసం.